Hi guys, welcome to Dhone Umar mobiles. ఈరోజు అనుకోకుండా చిన్న చిలకలు బెస్ట్ ప్రైస్లో జస్ట్ సీల్ కట్ మొబైల్స్, మంచి మొబైల్స్, అది కూడా 5G mobiles మాత్రమే రావడం జరిగాయి. ఏ మొబైల్స్ వచ్చాయి, ఏమి దీని యొక్క ప్రైస్ ఏముంది, జీబీ ఏముంది ఒక్కసారి చూడండి. చాలా ఎక్సలెంట్ కండిషన్లు వచ్చేసాయి. వివో V60 అయితే ఒక ఊపు ఊపేస్తుంది మార్కెట్లో, చాలా ఎక్సలెంట్గా సేల్ అవుతుంది. చాలా ఎక్సలెంట్ మొబైల్స్. బ్యాటరీ ఎంహెచ్ వచ్చేసి మనకి 6500 కెపాసిటీ ఉంది. కెమెరా కూడా చాలా బాగుంది. మొబైల్ వచ్చేసి జస్ట్ సీల్ కట్ మొబైల్ వచ్చేసింది. కొత్త మొబైల్ వచ్చేసి మనకి 12 GB RAM 256 GB 41,000 రూపాయలు మార్కెట్ వాల్యూ అయితే నడుస్తుంది. కానీ మన దగ్గర వచ్చేసి కేవలం 33,999 రూపాయలకి జస్ట్ సీల్ కట్ మొబైల్ అయితే రావడం జరిగింది. చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో, మిస్ కావద్దండి. ఇంకోటి చిన్న డౌట్ కూడా రావచ్చు, ఏమన్నా ఫైనాన్స్లో ఉందా లేదంటే ఎందువల్ల ఇచ్చారని చెప్పి. ఇది ఎవరైనా కస్టమర్స్ ఏదైనా కార్డు వాల్యూ కానీ లేదంటే ఆఫర్ కింద కానీ పలాంది అమౌంట్ డిస్కౌంట్ అయితే మనకు తెచ్చి ఇవ్వడం జరుగుతుంది. మనం దాన్ని అమౌంట్గా వాళ్ళు క్యాష్ చేసుకుంటారు, అందువల్ల ఇస్తుంటారు. ఎటువంటి ఫైనాన్స్ కానీ లాక్ పడ్డం కానీ రిస్క్ అయితే ఉండదు. మీరు ఎటువంటి ఇబ్బంది అయితే పడాల్సిన అవసరం ఉండదు. ఎటువంటి ఇబ్బంది ఉన్నా బాధ్యత మొత్తం మేము వహిస్తాం, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. Vivo V40 Pro 8 GB RAM 256 GB కేవలం 27,500 రూపాయలకి మనకి చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో, ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉంది. Vivo V50 8 GB RAM, sorry 12 GB RAM 512 GB వచ్చేసింది. 3 మంత్స్ కంప్లీట్ అయిపోయిన మొబైల్. ఈ మొబైల్ కూడా చాలా నీట్ కండిషన్ ఉంది. బ్యాటరీ ఎంహెచ్ వచ్చేసి చాలా ఎక్సలెంట్ ఉంటుంది. కొత్త మొబైల్ వచ్చేసి ఇప్పటికీ మనకి 40,000 దాకా ఉంది. కానీ మన దగ్గర కేవలం 28,500 రూపాయలకి 12 GB RAM 512 GB అయితే రావడం జరిగింది. చాలా నీట్ కండిషన్లో అవైలబుల్ ఉంది. Vivo V40e 8 GB RAM 128 కేవలం 17,000 రూపాయలు మాత్రమే, ఫుల్ కిట్ అవైలబుల్ ఉంది. ఇంకో సీల్ కట్ మొబైల్ వచ్చేసింది, Oppo Reno 14 వచ్చేసింది. ఈ మొబైల్ వచ్చేసి 8 GB RAM 256 GB కేవలం 29,500 రూపాయలకి వస్తుంది. ఇది కూడా చాలా నీట్ కండిషన్లో, ఎక్కడ చిన్న డెంట్ అయితే లేదు. Oppo Reno 13 8 GB RAM 256 GB వచ్చేసింది, కేవలం 24,500 రూపాయలు మాత్రమే. ఇది కూడా చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో అవైలబుల్ ఉంది. ఫుల్ కిట్, జస్ట్ మనకి 2 or 3 months complete అయిపోయిన మొబైల్ అయితే రావడం జరిగింది. అలాగే మన దగ్గర వచ్చేసి ఐఫోన్ 15 వచ్చేసింది ఒక మొబైల్ వచ్చేసి. ఈ మొబైల్ యొక్క కాస్ట్ వచ్చేసి మనకి బెస్ట్ ప్రైస్కి ఇచ్చారు కస్టమర్. మనకి బ్యాటరీ హెల్త్ వచ్చేసి 91 ఉంది. 128 GB ఇక్కడ 128 GB. దీని యొక్క ప్రైస్ వచ్చేసి మనకి కేవలం 39,999కి వస్తుంది. 30,999 రూపాయలకి అయితే రావడం జరుగుతుంది. చాలా నీట్ కండిషన్లో అవైలబుల్ ఉంది. బ్యాటరీ హెల్త్ వచ్చేసి 91 ఉంది. ఇది వచ్చేసి ఐఫోన్ 14, ఇది కూడా చాలా బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది. బ్యాటరీ హెల్త్ వచ్చేసి మనకి 92 వచ్చేసింది. దీని యొక్క ప్రైస్ కేవలం 32,000 రూపాయలకి అయితే వస్తుంది. అలాగే ఇంకోటి ఐఫోన్ 13 మిడ్ నైట్ కలర్ వచ్చేసింది. 100% బ్యాటరీ హెల్త్, కేవలం 26,500 రూపాయలు మాత్రమే. ఎందుకు ఇంత తక్కువ ఇస్తున్నారని చెప్పి చిన్న డౌట్ రావచ్చు. ఈ మొబైల్ అంతా వర్కింగే ఉంది, కానీ ఓన్లీ ఫేస్ ఐడి ఒకటి not working ఉంది. అందువల్ల ఈ ప్రైస్ అయితే ఇవ్వడం జరుగుతుంది కేవలం.
Samsung A33, 8 GB RAM, 128, AMOLED screen, చాలా బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది, ఎక్సలెంట్ కండిషన్. కేవలం 9,000 రూపాయలకి అయితే వస్తుంది. అప్పట్లో మనకి 40,000 దాకా అయితే ఉంటుంది. Samsung A35, 8 GB RAM, 128 GB, చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో కేవలం 14,999 రూపాయలు మాత్రమే. అలాగే మనకి Redmi Note 14 Pro, 8 GB RAM, 256 GB, కేవలం 16,500 రూపాయలకి చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో ఒక ఫుల్ కిట్ మొబైల్ అయితే రావడం జరిగింది. ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉంది. Redmi Note 13 Pro Plus, 12 GB RAM, 256 GB, 16,999 రూపాయలకి అయితే నీట్ కండిషన్లో ఉన్న మొబైల్ వచ్చింది. Oppo A5 Pro, 8 GB RAM, 256, కేవలం 12,500 రూపాయలు మాత్రమే. అలాగే మోటో మొబైల్ కావాలి, బాగుండాలనుకున్న వాళ్ళకి Moto Edge 50 Pro, 12 GB RAM, 256, కేవలం 18,500 రూపాయలకి వచ్చేసింది. Moto G85, 12 GB RAM, 256, కేవలం 13,999 రూపాయలకి అయితే వారంటీ ఉన్న మొబైల్ వచ్చేసింది. Moto G85, 8 GB RAM, 128 GB, కేవలం 14,000 రూపాయలకైతే ఫుల్ కిట్తో పాటు రావడం జరిగింది. Realme Narzo 80 Pro, 8 GB RAM, 128 ఉంది. 8 256, two mobiles available ఉన్నాయి చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో. 8 128 వచ్చేసి కేవలం 15,500 రూపాయలు. 8 256 వచ్చేసి 16,500 రూపాయలకి అయితే ఫుల్ కిట్ అవైలబుల్ ఉన్నాయి చాలా నీట్ కండిషన్లో. Vivo Y200 Pro, 8 GB RAM, 128, 13,500 రూపాయలకి వచ్చేసింది. అలాగే Infinix GT Note 50s అని చాలా మంది అడిగేవారు. 8 GB RAM, 128 మనకి ఆన్లైన్లో కొత్తది 16,000, 15,500 రూపాయలు ఉంది. కానీ మన దగ్గర కేవలం 12,500 రూపాయలకి అయితే బ్రాండ్ న్యూ కండిషన్లో ఉన్న మొబైల్ వచ్చేసింది. అది కూడా 1 or 2 months complete అయిపోయిన మొబైల్. Realme P2 Pro, ఇది వచ్చేసి మనకి 8 128, చిన్న డెంట్ అయితే ఉంది ఇక్కడ, కేవలం 12,000 రూపాయలకి వస్తుంది, ఎడ్జ్ డిస్ప్లే. అలాగే Realme 10 Pro, 8 GB RAM, 128 GB, కేవలం 9,000 రూపాయలకి వస్తుంది. ఇది కూడా చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో. Vivo Y28s, 4 GB RAM, 128, 8,500 రూపాయలు, ఫుల్ కిట్ అవైలబుల్ ఉంది. Realme 11X, 8 GB RAM, 128 GB, కేవలం 9,000 రూపాయలు మాత్రమే. ఎనిమిది ఐదుకి కూడా వచ్చేస్తుంది. Realme C63 5G mobile, 4 GB RAM, 6 GB RAM, 128, 9,000 రూపాయలు అయితే అవైలబుల్ ఉంది. అలాగే Vivo Y29, 4 128 GB, కేవలం 8,500 రూపాయలు మాత్రమే. ఈ మొబైల్స్ ఏదైనా కూడా మీకు నచ్చింటే, బెస్ట్ ప్రైస్ అనిపిస్తే మాత్రమే తీసుకోండి. ఇంకా బెస్ట్ మొబైల్స్ కూడా రావడం జరుగుతుంది. ఇంకా ఏదైనా మీకు బిగ్ మోడల్స్ కావాలి, లేదంటే ఇంకా వేరే ఏమైనా పెద్ద మొబైల్స్, లేదంటే చిన్న మొబైల్స్ ఏమైనా కావాలనుకున్న వాళ్ళు కూడా కంపల్సరీ విజిట్ కాండి. అలాగే మీ దగ్గర ఏదైనా పాత మొబైల్ ఉంటే కూడా బెస్ట్ ప్రైస్కి ఎక్స్చేంజ్ కూడా చేసుకోవడం జరుగుతుంది. బిల్ ఉండాలి, బాక్స్ ఉండాలి, చార్జర్ ఉండాలి, కంపల్సరీ బెస్ట్ ప్రైస్కి అయితే ఎక్స్చేంజ్ కూడా చేసుకోవడం జరుగుతుంది. డిస్ప్లే డ్యామేజ్ అయిన మొబైల్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. అది కూడా కంపల్సరీ బిల్ ఉండాలి, బాక్స్ ఉండాలి, బెస్ట్ ప్రైస్కి ఎక్స్చేంజ్ కూడా చేసుకోవడం అయితే జరుగుతుంది. అలాగే మన దగ్గర సర్వీస్ కూడా చాలా ఎక్సలెంట్గా నడుస్తుంది. ఎడ్జ్ డిస్ప్లే ఎనీ మోడల్ ఏదైనా కూడా మోడల్ని బట్టి ఉంటుంది ప్రైస్. బెస్ట్ ప్రైస్ మాత్రమే. షోరూమ్ కంటే కూడా మనకు అన్ని విధాలుగా క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ సూపర్ ఉంటుంది. వారంటీ కూడా ఇస్తున్నాం. డిస్ప్లేస్ కూడా బెస్ట్ ప్రైస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫ్లాట్ డిస్ప్లేస్ వచ్చేసి మనకి 900 రూపాయల నుంచి స్టార్ట్ ఉన్నాయి, 1500 రూపాయల దాకా అవైలబుల్ ఉన్నాయి. అలాగే మనకి బేసిక్లో వచ్చేసి మనకి 3,000 రూపాయల నుంచి ఎడ్జ్ డిస్ప్లేలో 7-8 వేల రూపాయల దాకా మంచి ఎడ్జ్ డిస్ప్లేలు కూడా అవైలబుల్ ఉన్నాయి బెస్ట్ ప్రైస్లో. ఇంకా ఇలాంటి మంచి మొబైల్స్ కావాలంటే తెలుసు కదా, మన Dhone Umar mobiles రాగలరు, తీసుకోగలరు. బెస్ట్ మొబైల్ అనిపిస్తే మాత్రమే తీసుకోండి, బెస్ట్ ప్రైస్. Thank you.